ఇప్పుడు పాటల చేత 10,000 ఇస్తే పాట వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు 10,000 ఇస్తే పాట వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు 5 లక్షలు పాట అయిపోతుంది, 2 లక్షల పాట అయిపోతుంది.
హ్మ్.
అలా ఆ లక్షల్లోకి పెరిగిపోయింది పాట.
హ్మ్.
అట్లాగే మీకు ఇప్పుడు నిర్మాతకి రైట్స్ లేకుండా మీకు నిర్మాత కష్టపడి పెట్టుబడి పెట్టి మీ చేత మీకు డబ్బులు ఇచ్చి పాట రాయించుకుంటే ఆ పాటలో మళ్ళీ తర్వాత భవిష్యత్తులో కూడా ఆ పాట రైట్స్ ఆడియో కంపెనీకి ఎవరికైనా అమ్మితే ఆ పాట మీద నిర్మాతకు రూపాయి రాకుండా ఆ పాట మీద రచయిత తీసుకున్నాడు, సంగీత దర్శకుడు తీసుకున్నాడు, సింగర్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమిటి అన్యాయం?
హ్మ్. అంటే 1959 కాపీరైట్ యాక్ట్ గాని, 2012 అమెండ్ చేసిన కాపీరైట్ యాక్ట్ గాని చెప్తుంది ఏంటంటే, కళాకారులు పారితోషికమే తీసుకుంటారు గానీ లాభం తీసుకోరు కాబట్టి వారికి ఒక రాయల్టీ అనేది పెట్టాలి. ఆ రాయల్టీ పెట్టి, ఎందుకంటే ఒక ఉద్యోగికి 60 ఏళ్ళో ఏదో వయోపరిమితి ఉంటుంది. అది అయిన తర్వాత అంతకాలం జీతం తీసుకుంటాడు. ఆ తర్వాత పెన్షన్ ఇస్తారు.
గవర్నమెంట్ జాబ్లు అయితే.
గవర్నమెంట్ జాబ్ వస్తది. ఒక పెద్ద స్థాయిలో ఉన్న ఆర్టిస్టులకి లేకపోతే పెద్ద దర్శకులకి రిటైర్మెంటు సమయం తెలియకపోయినా ఉన్న వైభవోపేతంగా ఉన్న రోజుల్లో మాత్రం కోట్లు పారితోషికం వస్తుంది. దాంతో వాళ్ళు పెట్టిన పెట్టుబడిలో వచ్చిన ఆస్తులు తర్వాత మల్టిప్లై అయ్యి చాలా విలువ వస్తుంది. ఒక కళాకారుడికి, ఈ టెక్నీషియన్కి మాత్రం రిటైర్మెంట్ డేట్ తెలీదు.
హ్మ్.
అది 3 నెలల్లో రిటైర్ అవుతాడా, 30 సంవత్సరాల్లో రిటైర్ అవుతాడా అనేది అతనికి ఉన్న కన్సిస్టెన్సీని బట్టో, లేకపోతే అతని కైండ్ ఆఫ్ కళని సమాజం రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతను చేసిన వర్క్కి అతని జీవితాంతం 60 ఏళ్ళు జీవితం అయిన తర్వాత ఒక 60 ఏళ్ళు వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు మీరు ఆ కళని, ఆ పాటని విన్నా వాళ్ళకు కొంత వాటా ఇవ్వండి అని ఒక మానవతా దృక్పథంతో చేసిన చట్టం అది. అటు జావేద్ అఖ్తర్ గారు, ఇటు సుష్మా స్వరాజ్ గారు వేరు వేరు పక్షాల్లో ఉన్నా కూడా వాదించి రాజ్యసభలోను ఇటు లోక్సభలోను ఒక డిస్కషన్ జరిగి తెచ్చిన చట్టం. ఎందుకు అది జరిగింది? ఎంతో గొప్ప ప్రభుత్వ పురస్కారాలు అందుకున్న భీమ్సేన్ జోషి లాంటి వాళ్ళు, లేకపోతే మన షెహనాయ్ విద్వాంసుడు బిస్మిల్లా ఖాన్ గారు లాంటి వాళ్ళు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కళాకారులు అయినప్పటికీ కటిక పేదరికంలో వాళ్ళు కన్నుమూయడం జరిగింది.
ఇలా చాలామంది కళాకారులు. నేను పేర్లు చూచాయిగా చెప్పాను కానీ ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే గతంలో వారు చేసిన కళకి ఎంతో కొంత మనం వింటున్నాం కాబట్టి, ఆ కళను విని లేకపోతే ఆ కళని చూసి ఆనందిస్తున్నాం కాబట్టి ఎంతో కొంత మనం అందించాలి అన్న మానవతా దృక్పథంతో తెచ్చిన చట్టం అది. ఇక నిర్మాతకి రాదు అని మీరు అంటున్నారు కదా, నిర్మాతకి రాకపోవడం కాదు. ఆ చట్టం ఏం చెప్తుందంటే, ఒక పాట బయటికి వస్తే ఆ పాట మీద వచ్చిన లాభం పావలా నిర్మాతకి, పావలా ఆడియో కంపెనీకి, పావలా కంపోజర్కి, పావలా లిరిక్ రైటర్కి రూపాయి లాభాన్ని ఇలా డివైడ్ చేసింది.
హ్మ్.
నిర్మాతలు వారి పావలా వాటాని ఇప్పుడు ఆడియో కంపెనీ ఇచ్చే ఆకర్షణీయమైన అమౌంటో లేకపోతే ఆ అత్యవసరంగా అప్పుడు అందాలి కాబట్టి ఆ అమౌంట్కో ఆకర్షితులై వాళ్ళ హక్కుల్ని ఆడియో కంపెనీకి ఇస్తున్నారు.
అమౌంట్ తోటి. అవును.
లేకపోతే నిర్మాత పెట్టిన దానికి ఆయనకు కూడా రాయల్టీ వచ్చే వెసులుబాటు ఆ చట్టంలో ఉంది.
అవును.
కానీ మేము రచయితలందరం ఒక్కతాటి మీద ఉండి మనం పోరాడుతుంది జీతం కోసం కాదు, మన పెన్షన్ కోసం. అలా హక్కులు రాసివ్వద్దు అని చాలా గట్టిగా నిలబడడం వల్ల సీతారాం శాస్త్రి గారు ఎక్కువ చొరవ తీసుకుని అందరం ఆయన వెనకాల నిలబడడం వల్ల ఒక అగ్రిమెంటు, ఆ కాపీరైట్ యాక్ట్ని డీవియేట్ చేయకుండా ఉండే ఒక అగ్రిమెంట్ ఫార్మేట్ని తయారు చేసి ఆ ఫార్మేట్లో వస్తేనే సంతకం పెడతామని చెప్పి ఆడియో కంపెనీ వాళ్ళతో ఒప్పందం చేసుకుని ఆ ఒప్పందం ప్రకారం మేము సంతకాలు పెడుతున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అందువల్ల మాకు రాయల్టీలు వస్తున్నాయి.
అంటే మీరు రెగ్యులర్‌గా పాటల ద్వారా ఓ నెలకి ఎంత సంపాదిస్తారు? అలాగే గతంలో రాసిన పాటలకి మీకు ఎంత ఇన్‌కమ్ వస్తుంది? దాంట్లో ఎంత పర్సెంటేజ్ వస్తుంది రావచ్చు?
నిజంగా చెప్పాలంటే నెలకి ఎంత సంపాదిస్తున్న లెక్క నా దగ్గర లేదండి. కారణం, ఒక్కో పాట నెలల తరబడి పడుతుంది రాయడానికి.
అవును. హ్మ్.
ఒక్కో పాట రాయడానికి 2 రోజుల్లో అయిపోద్ది.
వెంటనే వచ్చేస్తుంది. హ్మ్.
కానీ దానికి సంబంధించి పారితోషికం రావడానికి నెలల తరబడి పట్టచ్చు.
<laughs> ఆ! ఆ! ఇప్పుడు మీరు పెన్షన్ రూపంలో ఎంత వస్తుందని అడుగుతున్నాను నేను అడిగేది అది కంపేర్ చేసేది. పర్సెంటేజ్ ప్రకారంగా.
పెన్షనా?
పర్సెంటేజ్ ప్రకారం నాకు ఫిగర్‌లు అవసరంలా. ఫిగర్‌లు నాకు అవసరంలా. అది అది మీకు ప్రొడ్యూసర్‌కుండే అండర్‌స్టాండింగ్ ఇది. హ్మ్.
రాయల్టీ అంటే నేను ఒక గత సంవత్సరం అయితే 16 లక్షల రాయల్టీ వచ్చింది సంవత్సరానికి.
హ్మ్. సంవత్సరానికి. అంటే యావరేజ్ సంవత్సరానికి రూ. 1,00,000 పైనే వస్తుంది మీకు.
నెలకి.
హ్మ్. నెలకి. ఆ!
అది ఈ సంవత్సరం అంత వస్తుందని చెప్పలేం. ఇప్పుడు ఒక్కో సంవత్సరం ఏదైనా మళ్ళీ నంబరే కదా, మిలియన్స్ ఉన్న పాటలు ఉన్న తప్పు ఉన్న రోజుల్లో బాగా వస్తుంది ఒక్కోసారి.
ఆ! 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 సినిమా రచయితలు పాలిటిక్స్ పార్టీకి సంబంధించి పాటలు రాయటం, ఇలా ప్రైవేట్ రాయటం అవసరమా?
అవసరమే.
హ్మ్.
నాకు ఇంచుమించు ఎలక్షన్ సంవత్సరం వచ్చిందంటే ఇప్పుడు 24 వస్తుంది కదా!
హ్మ్. ఆ! హ్మ్.
మొదలవుతుంది ఇప్పుడే నెమ్మది నెమ్మదిగా.
హ్మ్. అన్ని పార్టీలు రాసారు. ఏ పార్టీ రాసారు మీరు?
అన్ని పార్టీలకి
ఏ పార్టీలకి అన్ని పార్టీలకి రాస్తారా అట్లాగా?
నేను ఇప్పటివరకు ఏమేం పార్టీలకి రాసానంటే ఫస్ట్ కాంగ్రెస్‌కి రాసానండి మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు.
హ్మ్.
ఇందిరమ్మ అందించిన చల్లని హస్తం, రాజీవుని పాలనలో రాజిల్లిన హస్తం. అక్కడ అది ఫస్ట్ నా రాజకీయ గీతం అనమాట.
ఓకే.
మొదటి రాజకీయ గీతం.
ఓకే.
హరిరామ్ జోగయ్య గారు అప్పుడు ఎవరు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తుంటే ఎవరు కాంగ్రెస్ వాళ్ళ ద్వారా రాయించారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారికి 2009లో రాశానన్నమాట ఒక పాట.
హ్మ్.
ఆ ఎలక్షన్స్ అప్పుడే ప్రజారాజ్యానికి ఒక 9 పాటలు రాశాను 2009లోనే.
9. హ్మ్.
2014 ఎలక్షన్స్‌లో వస్తున్నా మీకోసం అని చంద్రబాబు గారు ఒక యాత్ర చేశారు. దాంట్లో ఒక 5 పాటలు, 6 పాటలు రాశాను. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత చాలా పాటలు రాశాను. అలాగే 2014 ఎలక్షన్స్ అప్పుడు బీజేపీకి ఒక పాట రాశాను. మోడీ గారు మొదటిసారి వేకప్ ఇండియా మోదీ ఆగయా అని ఒక పాట రాశాను. 2019లో బీజేపీ ఎలక్షన్స్ బీజేపీకి రాశాను. అలాగే లోగడ బండి సంజయ్ గారు యాత్ర మొదలైతే బీజేపీకి రాశాను. ఇక్కడ హైదరాబాద్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు, కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు బీజేపీ పార్టీకి కళ్ళల్లో కమలం అన్న పాట రాశాను.
హ్మ్.
పివి నరసింహారావు గారు అమ్మాయి వారు ఎమ్మెల్సీగా చేసినప్పుడు, పోటీ చేసినప్పుడు టీఆర్ఎస్కి రాశాను.
అబ్బో! హ్మ్.
జగదీష్ రెడ్డి గారని ఒక నాయకుడు ఉన్నారు, ఆయన టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్కి రాశాను.
హ్మ్. హ్మ్.
లోక్సత్తాకి మధ్యలో లోక్సత్తాకి ఒక 2 పాటలు రాశాను. జనసేనకి జెండా పాట కానీ, జనంలోకి జనసేన అన్న పాట కానీ అది రాశాను.
హ్మ్.
ఇలా
పాటల రచయిత వల్ల ప్రజల్లో ఆ!
ఇంతకీ మీరు అడిగిన ప్రశ్న రచయితలకు అవసరమా అని.
ఆ! చెప్పండి. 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 ఆ! అవునవును. అవును.
ఇన్ని పార్టీలకి రాస్తున్నాం కదండి, కనీసం నా ఆదాయంలో 30% ఆదాయం ఇలా సంపాదించాను ఈ
ఓహ్! అంత డిమాండ్ ఉంటదా?
సంవత్సరంలో ఉన్న ఆదాయం. నేను చెప్పి 5 సంవత్సరాలకు కాదు, ఎలక్షన్ సంవత్సరం ఉంటుంది కదా, అప్పుడు ఒక 30% ఆదాయం అలా పార్టీల ద్వారా వస్తుంది.
ఓకే. అవునవును.
ఇప్పుడు మనం పాటను వృత్తిగా ఎంచుకున్నాం, పాట ద్వారానే మనం డబ్బులు సంపాదిస్తాం. అప్పుడు ఈ హీరోకి రాయాలి, ఈ హీరోకి రాయకూడదు, ఈ సంస్థకు రాయాలి, దీనికి రాయకూడదు అని ఎలా అయితే పెట్టుకోము, ఈ పార్టీకి రాయాలి, ఈ పార్టీకి రాయకూడదు అని పెట్టుకున్నాం. మనకు వ్యక్తిగత అభిప్రాయాలు ఏదైనా ఉండొచ్చు, అది మనం ఓటు ద్వారానే చెప్పాలి.